హస్తాయ ధీమహి తన్నో వరుణ ప్రచోదయాత్. ఓం వరుణాయ. ఇప్పుడు చేసిన క్లాక్ వైజ్గా సవ్య దిశగా పెట్టుకోవాలి. పశ్చిమే సామ గణపతి వైపు పశ్చిమే సామవేదాయ నమః, ఉత్తరే అథర్వణ వేద. కుంకుమ పెట్టు కలశానికి. పూర్వే ఋగ్వే నమః అథర్వణ వేద పూజా మధ్యే అపాంపతి వరుణాయ నమః. వరుణం పూజయామి. బాహ్యాభ్యంతర శుచిః పుండరీకాక్ష పుండరీమాత్మానాంచ సంప్రోక్ష. అందరు కూడా గణపతి పోక దగ్గర మూడు వేలు. గణపతయే నమః. ఆసనార్థే అక్షరాం సమర్పయామి. కలశంలో నీళ్లు రెండు చుక్కలు నీళ్లు చల్లండి. మా గణపతి పోక పైన నీళ్లు చల్లండి. యజ్ఞోపవీతాభరణార్థే అక్షరాం సమర్పయామి. వస్త్రాలు రెండుగా ఉంటే ఒక వస్త్రం గణపతికి వేయండి, ఇంకో వస్త్రం గౌరమ్మకు ఉంచండి అమ్మా. గణపతయే నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. ఓం గం గణపతయే నమః. వస్త్రోపవస్త్రార్థే కార్పాసక వస్త్రద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీగం సర్వభూతానాం త్వామిహోపహ్వయే శ్రియం. గం గణపతయే నమః. గంధాం ధారయామి. పసుపు కుంకుమ వేసుకోండి. హరిద్రాచూర్ణం సమర్పయామి. కుంకుమ విలేపనం సమర్పయామి. అలంకరణార్థే అక్షతాం సమర్పయామి. అక్షింతలు వేయండి. శూర్పకర్ణాయ నమః, హేరంబాయ నమః, స్కంద పూర్వజాయ నమః, వరసిద్ధిప్రదాయకాయ నమః, శ్రీమన్మహాగణాధిపతయే నమః. ఋతుకాలోద్భవ నానావిధ పరిమళపత్ర పుష్పాణి సమర్పయామి. గంగణపతయే నమః. అగరత్తి వెలిగించుకోండి, ఇచ్చారు కావచ్చు. అగరత్తి వెలిగించి చూపించండి గణపతికి. కుంకుమాఘ్రాపయామి దీపం భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకాత్ ఘోరా దీపం జ్యోతిర్నమోస్తుతే. అంతరేణ శుద్ధాచమనీయం సమర్పయామి. నైవేద్యం నివేదయామి. నైవేద్యార్థే రెండవది చక్కెర నైవేద్యం గణపతి దగ్గర వేయండి, గణపతి పోక దగ్గర. నైవేద్యార్థే అంశతః శర్కరా నైవేద్యం నివేదయామి. యో దేవ సవితాస్మాకం దియో ధర్మాదిగోచరా ప్రేరేత్తస్యద్వర్ఘాతద్వరేణ్యముపాస్మహే. అమృతమస్తు అమృతోపస్తరణమసి స్వాహ. నీళ్లు వదిలిన తర్వాత కళ్ళు మూసుకొని గణపతికి ఆ నైవేద్యాన్ని ఏదైతే నైవేద్యం నమః.
నైవేద్యం నివేదయామి. ఉద్దండిలో చెంచాలు నీళ్లు పట్టుకుని చందనం సమర్పయామి. ముఖవాసార్థే విడాభోగి వరదాంభూరార్థే సర్వోపచారార్థే నమస్కారాం సమర్పయామి. రెండు అక్షింతలు గణపతి పోక పైన వేయండి. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. శరణకమలయో సువర్ణమంత్ర పుష్పాంజలి ఆత్మ ప్రదక్షిణ నమస్కారం. చేతులు పట్టుకోండి, ఎడమ కుడి చేతిలో ఎడమ చేతితో నీళ్లు వేసుకోండి, నీళ్లు వదలండి. అనేనా కృత పూజన శ్రీమన్మహాగణపతి దేవతా సుప్రీత సుప్రసన్న వరదో భవతు. ఉత్తరే శుభకర్మణ్య విఘ్నమస్తు ఉత్తరోత్తరత శ్రీమన్మహా. ఒక మంచి పువ్వు ఉంటే తీసుకొని శిఖలు పెట్టుకోండి, లేకుంటే రెండు అక్షింతలు గణపతి దగ్గర చూపించి మీరు వేసుకోండి, మీది మీరే వేసుకోండి అమ్మా. గణపతి ప్రసాదం శిరసా గృహ్ణాతో సహస్ర పరమాదేవి శతమూలాశతా మోరే మోరే గణపతి బప్పా మోరయ. అలా చిన్నగా చేయి జరుపుకోండి. ఇప్పుడు గౌరమ్మ చేయండి అమ్మ. పసుపు వేసుకుని కలశంలో నీళ్ళతోటి కలశంలో నీళ్లు.
అందరు కూడా మూడు వేలకు వచ్చామి. ధ్యానం ఓం గౌరీ విమాయ సలిలాని చక్షక్తే కపదే ద్విపదే సా చతుష్పదే అష్టాపదే నవపదే బభూవసి సహస్రాక్షరా పరమే వ్యోమన్. మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి గౌరీ దేవతాయామి ధ్యానం ధ్యానావాహనార్థే అక్షతాం సమర్పయామి. గౌరీ ప్రాణః హృదయం దగ్గర రాకండి. అమృతం వై ప్రాణః అమృతమాపః ప్రాణానేవ ఇహ ప్రతిష్టతు. స్వామీం సర్వజగన్నాథ యావత్ పూజావసానకం తావత్వం ప్రీతిభావేన బింబేస్మిన్ రెండు చుక్కలు చల్లండి పుష్పంతో. గౌరీ దేవతాభ్యో నమః పాద. అందరు కూడా ఓం శ్రీమాత్రే నమః అనుకోండి మనసులో. గౌరీ దేవతాభ్యో నమః హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. ఉపచారికేణ స్నాపయామి. శిరసి స్నాపయామి. కొబ్బరికాయ తీసుకోండి. కొబ్బరికాయకి గంధం బొట్టు ఒకటే వైపు, పసుపు బొట్టు అక్కడనే, కుంకుమ బొట్టు చేసుకుని ఖాళీ చేసుకుని గ్లాసు ఉన్నదా? అవే.
చూసి చూసి. చూద్దారా?